Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
జిల్లాలో ప్రజల సహకారంతో ప్రశాంత వాతావరణంలో సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ, కుల సర్వే కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. బుధవారం రామాయంపేట మున్సిపాలిటీలో కుటుంబ సర్వేను మున్సిపల్ కమిషనర్ తహసీల్దార్తో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క నిరుపేదకి అందించాలనే లక్ష్యంతోనే సమగ్ర సర్వేకి శ్రీకారం చుట్టిందన్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై వేల కుటుంబాలకు గాను పదహారు వందల మంది ఎన్యూమరేటర్స్, నూట డెబ్బై మంది సూపర్వైజర్స్ నియమించుకొని సర్వే ప్రక్రియను జిల్లాల సమర్థవంతంగా కొనసాగిస్తున్నామని తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై మూడు శాతం సర్వే ప్రక్రియ పూర్తి చేశామని, పూర్తి స్థాయిలో పది రోజుల్లో చివరి దశకు చేరుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మున్సిపల్ కమిషనర్ దేవేందర్, తహసీల్దార్ రజని, సంబంధిత ఎన్యూమరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నిజంగానే డిస్టర్బెన్స్ ఇవ్వండి. సో
సో ఫస్ట్ మీద ఫస్ట్ రాసిన పేరు.
మా మా నాది సార్.
సో మీరు రాష్ట్ర ప్రభుత్వ స్కూల్ చదువుకున్నారు, మీ వైఫ్ కూడా చదువుకున్నారు.
ఐదో ఐదో తరగతి చదివింది అంతే.
ఓకే. తర్వాత థర్డ్ ఆమె మీ మదర్ ఏం చదువుకోలేదు?
మదర్ ఏం చదువుకోలే.
చదువుకోకపోతే ఇది రాదు, జీరో జీరో రాయండి, జీరో జీరో రాసేయండి, రాసేయండి, జీరో జీరో రాసేయండి. తర్వాత కూతురు
ఎయిత్ క్లాస్
ఎయిత్ క్లాస్ చదువుతుంది ఇప్పుడు.
చదువుతుంది, Private school.
ఎక్కడ చదువుతుంది? Private.
Facilities లెక్క వచ్చిన
ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు?
కడతలేము.
జీరో. బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉన్నది.
ఇది మెట్ట, మెట్ట కింద రావాలి. చెరువు కింద పండితే పది వెట్ కింద రావాలి. ఇది మెట్ట అంటే డ్రై ల్యాండ్. చెరువు కింద పడతలేదు కాబట్టి same expense zero point one eight two five. మళ్ళీ తర్వాత
అన్నీ మన దగ్గర ఉన్నాయి కూడా.
మున్సిపాలిటీ అయితే పక్కన తీసుకోవాలి జీరో.
వాడు
ఎన్ని గజాలు ఉంది ఇల్లు?
ఇది వంద గజాలు ఉంది. ఫోర్ మెంబర్స్ సొంతం.
సొంతం కదా, జీరో.
అంటే నాలుగు వందల ట్వంటీ ఫైవ్ యాడ్స్ వస్తుంది సార్. ఫోర్ మెంబర్స్ ఉన్నాం సార్
అట్లా ఇది మొత్తం ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
ఈ లాస్ట్ పేజ్ ఫ్యామిలీ వివరం. మీ ఫ్యామిలీకి ఎంత జాగా
అన్నదమ్ములు అందరికి కలిపి వంద గజాలట సార్ వాళ్ళు.
అందరు కలిపి నలుగురికి కలిసి వంద గజాలు, నలుగురం అన్నదమ్ములు.
మళ్ళీ డిఫరెంట్ రైతు భరోసా రైతు బీమా ఎవరికైనా వచ్చిందా?
ఇంకా రాలేదు సార్. రైతు బీమా
ఆరోగ్యశ్రీ ఏమైనా వాడిందా?
ఏం వాడతలేదు.
వ్యవసాయ విద్యుత్ అయితే వస్తుంది, జీరో సెవెన్ జీరో
వస్తుంది.
నేను మా బాబు
గృహ విద్యుత్, గ్రామ గృహజ్యోతి జీరో బిల్. టీచర్స్ కూడా ఉంది. అంగన్వాడీ టీచర్స్ లేకపోతే పక్క విలేజ్లో ఉన్న వివోఏలను ఎవరైనా పెట్టేయాలి. ముదిరాజా వీళ్ళను నైన్టీన్ టు ట్వంటీ త్రీ ఏం కన్ఫ్యూజన్ ఏం లేదు కదా? అట్లీస్ట్ ఫిఫ్టీన్ అబోవ్ చేస్తేనన్నా మీకు ప్రోగ్రెస్ ఉంటుంది. ఇప్పుడు ఎంత అయింది మీది మా టోటల్ పర్సెంటేజ్?
ట్వంటీ అయింది సార్.
నిన్నటి రిపోర్ట్ కదా, త్రీ not six నైన్కి సెవెన్ నైన్ ట్వంటీ పర్సెంట్ అయింది.
ఈరోజు ఈరోజు కొద్దిగా ఇంప్రూవ్.
కామెంట్ చేయలేను అవి. నమస్కారం. ఇప్పుడు మనము ఈ సర్వే ఏదైతే చేస్తూ ఉన్నామో హౌస్ హోల్డ్ సర్వే, సో దీంట్లో ఎస్పెషల్లీ మనము వాళ్ళ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ ఉపాధి డీటెయిల్స్ కానివ్వండి, మళ్ళా తర్వాత వాళ్ళు రాజకీయంగా ఏదన్నా పదవి అనుభవించినట్టయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ కుటుంబం యొక్క డీటెయిల్స్ కానివ్వండి, సో వాళ్ళ కాస్ట్ అదర్ డీటెయిల్స్ కానివ్వండి, సో ఇటువంటి మనము తీసుకుంటా ఉన్నాం. సో ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్, ఎకనామిక్, మళ్ళీ పొలిటికల్, మళ్ళీ తర్వాత కాస్ట్, ఇవన్నీ డీటెయిల్స్ అంతా కూడా మనం తీసుకుంటాం. సో దీంట్లో ఏంటంటే మనం టోటల్ మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ మంది ఎన్యూమరేటర్స్కి అందరికీ కూడా మనం ఈ జాబ్ అసైన్ చేయడం జరిగింది. సో జిల్లాలో సుమారుగా రెండు లక్షల ఇరవై వేల కుటుంబాల వరకు ఉన్నాయి. సో ఈ రెండు లక్షల ఇరవై వేల కుటుంబాలని సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ మంది ఎన్యూమరేటర్స్, ఒక హండ్రెడ్ అండ్ సెవెంటీ మంది సూపర్వైజర్స్, సో మళ్ళీ వాళ్ళ మీద మున్సిపల్ కమిషనర్స్, రూరల్ ఏరియాలో ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, మళ్ళీ మండల్ స్పెషల్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. వ్యాప్తంగా కూడా మంచిగా సహకరిస్తూ ఉన్నారు. సో ఈరోజు by end of the day, నిన్నటి వరకు ఒక ఇరవై మూడు శాతం అయింది. సో ఈరోజు by end of the day ముప్పై నుంచి ముప్పై మూడు శాతం వరకు ఈరోజు కంప్లీట్ అవుతుంది. సో మన ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో టోటల్ సర్వే అంతా కూడా కంప్లీట్ అవుతుంది అనేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో ప్రతి చోట కూడా సో ఏ విధమైన వాళ్ళకి సందేహాలు ఉన్నా కానీ కూడా మనం అన్ని కూడా క్లారిఫై చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు అందరు కూడా ఎన్యూమరేటర్స్ కూడా క్లియర్ అండర్స్టాండింగ్తో కూడా వాళ్ళందరి దగ్గర కూడా వివరాలు సేకరిస్తూ ఉన్నారు. పబ్లిక్ కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఏంటంటే ఈ ఫామ్స్ అంతా కూడా కాన్ఫిడెన్షియాలిటీగా ఉండడం జరుగుతుంది. సో ఏ విధమైన దుర్వినియోగం కాకుండా కూడా ఇవన్నీ కూడా పగడబందీగా ఎంపీడీఓ ఆఫీసెస్లో, సో ట్రంక్ బాక్సెస్లలో సో ప్రాపర్గా మేము స్టోర్ చేయడం జరుగుతుంది. So under the control of M P D O, మళ్ళీ మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సో వీటన్నిటిని కూడా ప్రాపర్ సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటిస్తూ వీటన్నిటిని కూడా స్టోర్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఏ అపోహ లేకుండా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ షేర్ చేయొచ్చు. సో కొద్దిమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. సో మేము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు ఏమైనా వెల్ఫేర్ స్కీమ్స్ ప్రభుత్వం నుంచి వచ్చేటివి అంతా కూడా రద్దు అవుతాయేమో అనేసి కూడా కొద్దిమంది కావాలనేసి అపోహలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ప్రభుత్వం ఎందుకు చేపడతా ఉందంటే కూడా welfare schemes, socio economic welfare schemes అవన్నీ కూడా ఇంకా మెరుగుపరిచి ప్రజలకు ఇంకా మంచి విధంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ ఇంకా మంచి విధంగా అందించడానికి ఫర్ బెటర్మెంట్ ఆఫ్ ఆ స్కీమ్స్ గురించి మనం ఈ డీటెయిల్స్ అంతా కూడా తీసుకుంటున్నాం. కానీ దీనివల్ల ఎవరికైతే ఆల్రెడీ స్కీమ్స్ వస్తూ ఉన్నాయో దాంట్లో నుంచి వాళ్ళని తీయడానికి మాత్రం ఈ ఈ ఎక్సర్సైజ్ కాదు. సో అట్లా ఎవరైనా మిమ్మల్ని మిస్గైడ్ చేస్తే కూడా మీరు కన్సర్న్డ్ ఆఫీసర్స్ని మాట్లాడితే వాళ్ళు కూడా క్లియర్గా మీకు క్లారిఫికేషన్ ఇస్తారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.